నాకు నువ్వు మంచి అమ్ముకుంటా సుఖంతో చూపిస్తాను.
ఏం చదువుతున్నావు?
డిగ్రీ సెకండ్
ఇవన్నీ మీవేనా?
మా ఖర్జూర చెట్టు
చూసా చూసా. మా శ్రీశైలం ఇక్కడ ఉంటుంది. మా శ్రీశైలం ఉంటుందా అని చెప్తే సరే చూద్దాం పా అని చెప్పి చెప్పి ఇవన్నీ ఈత ఈత కొబ్బరి ఖర్జూర మూడు రకాలు.
ఖర్జూర మళ్ళీ ఖర్జూర చెట్టు అది ఖర్జూర పండ్లు అవుతాయి మన
ఇది ఖర్జూరనా?
Almost instantaneous.
మీరు వెనకటి కష్టపడ్డ రెండు ఎకరాల భూమి, ఇలా ప్రభుత్వం ఐదు ఎకరాలు ఇచ్చింది అనుకో, ఇంకా పెద్ద పెడుతుంది కదా, ఇంకా పది మంది బతుకుతారు కదా, అంతే కదా.
అంతే సార్. పెద్ద అంతే. అంతే. అంతే సార్. అది కరెక్ట్.
ఇంకో పది మందికి కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉపయోగపడతారు మేడం.
చెట్టుకు పన్ను కట్టేది.
అవును, కట్టేశారు.
మేము కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మేము చెట్టు పన్ను రద్దు చేసినాం, క్యాన్సల్ చేసి పడేసినాం, చెట్టు పన్ను లేదని బకాయిలు రద్దు చేసినాం, వైన్ షాపులు ఇచ్చినాం, బార్ అండ్ రెస్టారెంట్ ఇవ్వమని చెప్పినాం, వైన్ షాపులు కూడా సొసైటీలోకి ఇవ్వాలని చెప్పినాం. ఇట్లా మీరు యూత్ ఉంటారు కదా, వీళ్ళకే అటాచ్ చేయాలని చెప్పినాం. బాబు కొట్లాడుతున్నారు. ఇరవై శాతం పెంచుతామన్నారు, మేము పదిహేను శాతం ఇచ్చినాం, వాళ్ళు ఇరవై శాతం పెంచుతామన్నారు. పెంచే ఇరవై శాతం సొసైటీలోకి ఇవ్వాలని చెప్పినాం. అంటే ఒక కుటుంబం మొత్తం కూడా డిగ్రీ చదివింది బాబు, కార్మికుడు వాళ్ళ నాన్న, ఇతను కూడా గీత వృత్తి వస్తుంది. రెండు ఎకరాల్లో చిన్న ఇల్లు కట్టుకొని ఇక్కడనే రెండు ఎకరాల్లో వెయ్యి చెట్లు పెట్టుకున్నాడు. ప్రతిరోజు మూడు వేల రూపాయలు, అంటే కరెక్ట్ నడిస్తే నెలకు తొంభై వేల రూపాయలు. మళ్ళీ ఇలా కింద అందరు బతుకుతారు, కుండలు చేయడానికి కుమ్మర కుమ్మరులు బతుకుతారు, పంచాయతీ కత్తులు సాగు చేయడానికి కమ్మరులు బతుకుతారు, అట్లా నాలుగైదు వృత్తులు బతుకుతాయి. చేపలు అమ్ముకుంటారు, గొర్రెలు అమ్ముకుంటారు అంతా. ఇవాళ నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, ప్రతి గ్రామానికి ఐదు ఎకరాల భూమి ఇస్తున్నారు కదా, వెంటనే ఇచ్చే ఇస్తే ఇట్లా యువకులు అందరూ కూడా బాగుపడతారు. ఒక ఐదు ఎకరాలు పొరంబొక్కు ఏదో ఒకటి గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేస్తే మీరు ఇచ్చిన వాటి ప్రకారం ప్యూర్ నీర, ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరు అందిస్తారు, ఆరోగ్యానికి మంచిది. ప్లస్ వీళ్ళందరూ కూడా దీని మీద ఆధారపడి బతుకుతారు. తరతరాలుగా ఈ చెట్టు ఎక్కి కింద పడి చనిపోయిన వాళ్ళు వేల మంది ఉన్నారు. వంద సంవత్సరాలు లెక్క వేస్తే మొన్న దాదాపు లక్ష వరకు ఉన్నారు. అంటే అంతమంది చనిపోయిన ఈ వృత్తి మీదనే బతుకుతున్నారు ఆధారం కనుక. మరి వెంటనే మేము తయారు చేసిన సేఫ్టీ మొక్కలు ఇవ్వాలి, వీళ్ళకు రక్షణ ఇవ్వాలి. ఐదు ఎకరాల పొలం ఇస్తే మంచి డ్రిప్ ఇరిగేషన్ చేసిస్తామన్నారు, దానికి ఇవ్వాలా. మేము ఇట్లా గ్రామానికి ఒక నీరా కేఫ్ ఇట్లాంటివి ఏర్పాటు చేయాలని చెప్పింది. ఇప్పుడు ఏం చేస్తుండ్రు, గ్రామానికి ఒక బ్రూవరీ, బీర్ తయారు చేసే కంపెనీ పెట్టడానికి ప్లాన్ చేసింది. ఇంకా మెల్లగా హైదరాబాద్లో ఉండే మొత్తం, హైదరాబాద్ మొత్తం ఇరవై నాలుగు ఉండే. ఇలా హైదరాబాద్లోనే మొత్తం ఎక్కడంటే అక్కడ జిల్లా కేంద్రాలకు కూడా వచ్చింది. ఇంకా జిల్లాలు దాటి గ్రామాలకు వస్తుంది. అంటే ఈ ఈత వృత్తి న్యాచురల్ డ్రింక్ ఎవడు తాగొద్దు, ఆ బీరు తాగి దాన్ని ఇంత నిషేకరింగ్ కలిపితే అది తాగాలనేటట్లు ఇలా స్కీమ్ పెట్టిండ్రు. ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, వెంటనే విరమించండి. విరమించి ఇలాంటి ఐదు ఎకరాలు ల్యాండ్ ఇచ్చి ఇట్లా నీరా కేఫ్ లాంటివి ఏర్పాటు చేయండి. ఈ ఊరంతా ఆరోగ్యమైన డ్రింక్ తాగి కిడ్నీలు ఖరాబ్ కావు, నరాల బలహీనత రాదు, ఎన్నో జబ్బులు రావు, క్యాన్సర్ కూడా రాదు. ప్లస్ వీళ్ళు బతుకుతారు. దాని మీద దృష్టి పెట్టండి. ముఖ్యంగా ఎక్సైజ్ మినిస్టర్ గారి జిల్లా ఇది. దయచేసి వారు కూడా దీన్ని సందర్శించి నేను చెప్పింది తప్ప ఒప్ప ఒక్కసారి అడిగితే తెలుస్తుంది. కనుక వెంటనే ఆ బ్రూవరీజెస్ అనేది క్యాన్సిల్ చేసి ఈ ఐదు ఎకరాల ల్యాండ్ కేటాయించి నీరా కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అంతేనా?
ఓకే.
నేను చెప్పింది తప్పుందా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.